Yogesh Maharaj మనతో పాటు ఉన్నారు. యోగేష్ మహారాజ్ని అడిగి తెలుసుకుందాం. ఛత్రపతి శివాజీ యువసేన ఏదైతే ఉందో దానికి సంబంధించిన అధ్యక్షులు. గురూజీ, మీకు ఏమనిపిస్తుంది? bangladesh లో ఏదైతే హిందువుల పైన అటాక్ జరుగుతున్నాయి అండ్ హిందూ ఆలయాల పైన అటాక్ జరుగుతున్నాయి, వీటన్నిటిని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఇక్కడ భారతదేశంలో మైనార్టీ హక్కులు ఎలా ఉన్నాయి, అక్కడ మైనార్టీ హక్కులు ఎందుకు ఇవ్వట్లేదు హిందువులకు?
bangladesh లో ఏదైతే దౌర్జన్యాలు చేస్తున్నారో రాబోయే రోజుల్లో మన దేశంలో కూడా అది జరిగే అవకాశం ఉంది. 100% జరుగుతుంది. ధర్మం రాజకీయంలో ప్రవేశిస్తే రామాయణం, ధర్మంలో రాజకీయం ప్రవేశిస్తే మహాభారతం. రాబోయే రోజుల్లో మహాభారతం యుద్ధం జరగబోతుంది. బుద్ధం శరణం గచ్చామి అనకుండా యుద్ధం శరణం గచ్చామి అని ఒక పోరాడే తత్వాన్ని ప్రతి హిందూ నేర్చుకోవాలి. శరీరంలో ఏదైనా పార్ట్ చెడిపోతే డాక్టర్ ఆ పార్ట్ని కోసి తీసేస్తాడు. ఎందుకు అంటే వేరే పార్ట్ చెడిపోకుండా ఉండాలి. మనం ఎప్పుడు ఏ దేశం మీద దండయాత్రలు చేయలే, దౌర్జన్యాలు చేయలే. మన ధర్మాన్ని, మన సనాతన వైదిక ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్క హిందూ యువకుడు ఒక ఛత్రపతి శివాజీలాగా తయారవలసిన అవసరం ఉంది. వేరే వాళ్ళకి వేరే దేశాలు చాలా ఉన్నాయి. భారతదేశంలో హిందువులకు హిందుస్థాన్ అనేది ఉందంటే అది కేవలం భారతదేశమే. లేకుంటే హిందూ మహాసాగరం ఒక్కటే మిగిలిపోతుంది. If you don't fight what you want, don't cry what you lost అంటే శ్రీకృష్ణ పరమాత్మ అన్నమాట. కాబట్టి ఆ యుద్ధానికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా అందరం కలిసికట్టుగా పోరాడాలి. ఒక ఇటుక కానివ్వండి, ఒక ఇసుక కానివ్వండి, ఒక సిమెంట్ కానీ, ఆ మూడిట్లో ప్రాణం లేదు, కానీ అది మూడు కలిసి ఒక గోడలాగా తయారవుతున్నాయి. అట్లా హిందువులందరూ కూడా ఈ కుల మతాలను కొన్ని రోజులు పక్కన పెట్టి పూజ పునస్కారాలు చేసుకోండి, నేను వద్దనట్లేదు. కానీ పూజ పునస్కారాల కన్నా ఇలాంటి దౌర్జన్యాలు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు దాన్ని ఖండించడానికి అందరూ కలిసికట్టుగా రోడ్డు మీద రావాల్సిన అవసరం ఉంది.
మీలాగా కేవలం శాస్త్రాల్ని మాత్రమే చదవండి, శస్త్రాల్ని మాత్రం పట్టుకోకండి అనేసి చెప్పే గురువులు ఇప్పుడు చాలా తక్కువైపోయారు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఎలా అయితే శస్త్రాల్ని కూడా తీసుకోండి, శాస్త్రాల్ని కూడా చదవండి అని చెప్తున్నారో అలా ఎవరు చెప్పట్లేదు. సో అలాంటి గురువులు కావాలి ఇప్పుడు హిందూ ధర్మానికి. మీరేమంటారు మరి?
మనం దర్గా ఉపాసకులకు కాదండి, మనం దుర్గామాత ఉపాసకులం అన్నమాట. మొన్నటి వరకు నవరాత్రులు జరిగాయి. అమ్మవారికి 8 చేతిలో ఉన్నాయి. ఏ చేతిలో అయినా మొబైల్ ఉందా అండి? మొబైల్ లేదు. అమ్మవారి చేతిలో శాస్త్రము శస్త్రం ఉందన్నమాట. అట్లా ప్రతి హిందూ ఆ శాస్త్రాన్ని శస్త్రాన్ని రెండు చేతుల్లో పెట్టుకొని మొబైల్ని కొంచెం జేబులో పెట్టుకొని తిరిగితే ఈ దేశం మళ్ళీ మిగిలే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రతి హిందూ కూడా గన్మ్యాన్ వెనుక పెట్టుకొని తిరగడం కాదు, గన్నని చేతిలో పెట్టుకొని తిరగాలన్నమాట. ఆ బుల్లెట్ వాడి ఎవరైతే శత్రువు ఉన్నాడో వాడి గుండెల్లో దింపాల్సిన అవసరం ఉంది. మనం ఎప్పుడైనా కూడా ఎవరి మీద దాడులు చేయలేదు, కానీ హిందువుల పట్ల ఎవడైనా దాడి చేస్తే వాడిని తల తీసైనా కూడా తల నరకడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదైతే కందమాల్లో ఒక స్వామీజీని చంపేశారు, అటు మహారాష్ట్రలో ఒక స్వామీజీని చంపేస్తున్నారు, వాళ్ళు అది చంపుతూ వస్తున్నారు. కానీ మనం ఎప్పుడు ఎవరి మీద దౌర్జన్యాలు చేయలేదు. కానీ ఈరోజు చేయాల్సిన అవసరం చాలా ఉంది అని సభాముఖంగా చెప్తున్నాను.
సో ఏదైతే పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో నిన్న మొన్న అండ్ ఇప్పుడు చూసుకుంటే బంగ్లాదేశ్లో ఏదైతే జరుగుతుందో అలాంటిది హైదరాబాద్లో అండ్ తెలంగాణలో అండ్ భారతదేశంలో పునరావృతం అవుతుంది అనేసి మీరు అనుకుంటున్నారా?
100% పునరావృతం అవుతుంది, రాసి పెట్టుకొని ఈరోజు చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ కలిసికట్టుగా ఈ దేశాన్ని 2047 కల్లా ముస్లిం కంట్రీగా మార్చాలని వారు కోరుకుంటున్నారు. దాన్ని కాపాడుకోవాల్సింది హిందువుల బాధ్యతే. కాబట్టి ప్రతి ఒక్క హిందూ ఒక శక్తిగా, ఒక సుభాష్ చంద్రబోస్గా అంటే ఆ హిందూ సైన్యాన్ని తయారు చేసుకొని సిద్ధంగా ఉండాలి. లేకుంటే మీరు కూడా మట్టిలో కలిసిపోయే అవకాశం ఉంది. కాబట్టి అది జరగకముందు, బంగ్లాదేశ్లో జరుగుతున్న అన్యాయం హిందుస్థాన్లో ఉన్న హిందువులకు జరగకముందే దాన్ని జాగ్రత్తగా ఉండి కుటుంబంలో సభ్యులందరూ కలిసికట్టుగా పోరాడాల్సిన అవసరం ఉందండి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ యువసేన నుంచి మీరు ఉన్నారు, దానికి అధ్యక్షత వహిస్తున్నారు. సో అదే శివాజీ సిద్ధాంతాలు ఒకటి రెండు చెప్తారా? ఎవరైతే వీక్షకులు ఉన్నారో వాళ్ళకు ఒకసారి అర్థమయ్యేలాగా చెప్తారా ఇప్పుడున్న హిందూ సమాజం ఏం చేయాలి అని?
కులం మీదని ఎవరిని అడగొద్దనుకున్నా, కులం మీదని ఎవరిని అడగొద్దనుకున్నా, కాలం మారిందని చెప్పొద్దనుకున్నా, కుల మతాలకు అతీతంగా బ్రతకాలనుకున్నా, కూల్గా జీవితం గడపాలనుకున్నా, కంటి చూపు తగ్గిందని బాధపడొద్దనుకున్నా, కంటికి రెప్పలాగా అందరినీ కాపాడాలనుకున్నా, కర్పూరంలాగా అగ్నిలో కలిసిపోవాలనుకున్నా, కాపురం అందరిది బాగుండాలనుకున్నా, కొంటే స్వదేశీ వస్తువులే కొనాలనుకున్నా, కంటే ఛత్రపతి శివాజీ లాంటి పుత్రుని కనమని భారతీయ తల్లులకు విన్నపిస్తున్నా. కన్న తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకున్నా, కొన్న వస్తువులపై వ్యామోహం పెంచుకోవద్దనుకున్నా, కన్యాశుల్కం ఇచ్చి పెళ్లి చేసుకోవాలనుకున్నా, కన్యాదానం చేసే వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు చూడొద్దనుకున్నా, కర్మభూమి భారతదేశంలో పుట్టినానని గర్వపడాలనుకున్నా, కర్మభక్తి జ్ఞానాన్నిచ్చే భగవద్గీతను అందరి చేతుల్లో చూడాలనుకున్నా. ప్రతి ఒక్క వ్యక్తి తన చేతిలో భగవద్గీతను పెట్టుకొని తిరగాలి, ఆ భగవద్గీతను చదవాలి. భగవద్గీత చనిపోయిన తర్వాత పెట్టడానికి కాదు. ఆ భగవద్గీత ఏం చెబుతుంది? నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నా చైనం క్లేదయంతాపో నా శోషయతి మారుతా అంటుంది. శరీరానికి చావు ఉందండి, ఆత్మకు చావు లేవు. మనమందరం ఆత్మస్వరూపులం అనమాట. కాబట్టి నేను యువకులను ఒకటే కోరుకుంటున్నాను, ఆ యవ్వనం మహాత్ములతో సంబంధం పెట్టుకోండి, వృద్ధాప్యం పరమాత్మతో సంబంధం పెట్టుకోండి. చాలామంది ఎల్ఐసి గురించి ఆలోచిస్తూ ఉంటారు, నేను ఎల్ఓసి గురించి ఆలోచించే వ్యక్తినండి. పొద్దున్నే లేస్తే బ్రెడ్ గురించి ఆలోచిస్తారండి, రాత్రి పడుకునేటప్పుడు బెడ్ గురించి ఆలోచిస్తారండి. కానీ నా జీవితం అది కాదు. ఈ బ్లడ్ని ఈ దేశం కోసం ఈ రక్తాన్ని ఎవరైతే ధారపోసారో వాళ్ళ జీవితాలు చదువుతూ చదువు పెరిగిన వ్యక్తిని నేను. పొద్దున్న లేస్తే పూరి కావాలి, యువకులు సాయంత్రం అయితే పూరి గురించి ఆలోచిస్తారు. కానీ నేను పూరి జగన్నాథుడి గురించి ఆలోచించాలి, ఆ భగవంతుడి గురించి ఆలోచించాలి, ఆ భగవత్ తత్వాన్ని గురించి తెలుసుకోవాలి హిందువులు. కానీ ఈరోజు అది లేదు. ఈరోజు దానికి కారణం ఏంటంటే ఒక తల్లి వడి అనమాట. ఒక ఛత్రపతి శివాజీ మహారాజు గారు తయారయ్యారంటే ఆ తల్లిలో ఈ దేశం మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో ఆ తల్లిలో కూడా కోరిక ఉండే. కాబట్టి ఏదైతే భారత స్త్రీలో ఆ కోరికలు ఉంటాయో అలాంటి కొడుకులు పుడతారు. కాబట్టి భారత స్త్రీలు చాలా గొప్పవాళ్ళు అనమాట.
అనుకోకుండా ఒక కుర్రవాడు వెళ్తున్నాడంట. రోడ్డు మీద ఒక కుక్క దొరికిందంట. ఒక రాయి తీసుకొని ఆ కుక్కను కొట్టాడంట. ఆ కుక్క పారిపోయిందంట. అదే ఒక ఆతృతతోని ఆ రాయిని తీసుకొని ముందుకు వెళ్తున్నాడంట. అక్కడ ఒక తేనెటీగ పుట్ట ఉందంట. ఈ రాయిని తీసుకొని ఆ తేనెటీగ పుట్టను కొట్టాడంట. ఆ తేనెటీగలు అందరూ కలిసి ఈయన వెంబడి పడ్డాయంట. ఈయన పారిపోయాడంట. అట్లా భారతదేశంలో ఉన్న హిందువులందరూ కూడా ఆ తేనెటీగలాగా కలిసికట్టుగా ఆ విద్రోహ శక్తులను ఏదైతే bangladesh లో హిందువులపై దాడులు చేశారో వాళ్ళనందరినీ నరికి నరికి పోగులు పెట్టి తరిమి కొట్టాల్సిన అవసరం ఈరోజు ఉంది. ఆ దిశగా మనం అందరం సాగాలి. భారత్ మాతాకి జై.
స్వామీజీలు కోపం రావద్దు అంటారు, స్వామీజీలు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అంటారు. కాకపోతే ఒక సమర్థ రామదాస్ గారు ఎలా అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ని పెంచి పోషించారో, ఎలా అయితే గురుభ్యాసం చేశారో, అలాంటి స్వామీజీ మాకు కళ్ళ ముందర ఉన్నట్టు కనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. నిజంగా అంటే శాస్త్రాలు శస్త్రాలు రెండు ముఖ్యమే అనేసి చెప్పుకొస్తున్నారు. నిజంగా చాలా ధన్యవాదాలు.
జై శ్రీరామ్.